నమస్తే, welcome to N X T G News. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ అధినేత జగన్ దేవుడి జోలికి వెళ్తే ఏమైందో గత ఎన్నికల్లో మీరంతా చూశారు. మనం ఏ మతానికి చెందిన వారమైనా అన్ని మతాలను గౌరవించాలి. మేం చర్చి, మసీదులకు వెళ్ళినప్పుడు వారి మత విశ్వాసాలకి అనుగుణంగా నడుచుకుంటాం. తిరుమలవెళ్తానంటున్న జగన్ డిక్లరేషన్ ఇచ్చే సాంప్రదాయాన్ని పాటిస్తే బాగుంటుంది అని మంత్రి నారా లోకేష్ తెలిపారు. శ్రీకాకుళంలో పాఠశాల ఆకస్మిక పరిశీలన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. తిరుమల లడ్డు నాణ్యత లోపంతో పాటు అనేక సమస్యల్ని భక్తులు యువగళం పాదయాత్రలో నా దృష్టికి తెచ్చారు. అధికారంలోకి వచ్చాక టీటీడీని ప్రక్షాళన చేయాలని ఈవోకు చెప్పాం. నెయ్యి సరఫరా చేసే కంపెనీ టర్నోవర్ రెండు వందల యాభై కోట్లు ఉండాలన్న నిబంధనని వైవి సుబ్బారెడ్డి నూట యాభై కోట్లకు తగ్గిస్తూ ఎందుకు సవరించారు? తిరుమలలో జరిగిన అవకతవకలపై నిగ్గు తేల్చేందుకు కమిటీ వేశాం. విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. ఇప్పుడు తిరుమల లడ్డు నాణ్యత బాగుందని వైసీపీ ప్రజా ప్రతినిధులు కూడా చెబుతున్నారని లోకేష్ తెలిపారు.
నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారికి కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలే చూసారు, ప్రజలే గుణపడుతున్నారు.